ఒకవేళ మీకు రాజకీయం అంటే ఇంట్రెస్ట్ ఉందనుకోండి విజయ్ కుమార్ గారు, రాజకీయం మీద ఆశ ఉంది, లేకపోతే ఏదైనా పదవి సంపాదించాలి, ఎమ్మెల్యే అవ్వాలి, ఎంపీ అవ్వాలి, ఏదో ఆశ ఉండదు, తప్పలేదు. మీరు డైరెక్ట్గా జగన్ గారి పార్టీలో జాయిన్ అయిపోవచ్చు కదా. ఇప్పుడు అక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసరు. ఆయన ట్రై చేశాడు, బీఎస్పీ ద్వారా దళితుల్ని ఏకం చేద్దామని ప్రయత్నించాడు. అది అవదని ఆయనకు అర్థమైపోయింది. చక్కగా బీఆర్ఎస్ కండు వేసుకున్నాడు. బీఆర్ఎస్లో ఈవేళ ఆ పార్టీ ప్రతినిధిగా మాట్లాడుతున్నాడు ఆయన. అలాగే మీరు హర్ష కుమార్ గారు, ఆ జాడా బ్రీడ్ కుక్క, మీరు ముగ్గురు కూడా కండువా వేసుకోండి వైసీపీది. కనీసం మీరు చేసే పనికి గుర్తింపు అన్న ఉంటుంది. ఎందుకు ఈ ముసుగు వేషాలు? ఎందుకు ముసుగు వేసుకుని ఆ వైసీపీకి సంబంధం లేనట్టు యాక్టింగ్ పైకి, కానీ లోపల ఆ ముసుగు తీస్తే లోపలంతా వైసీపీ ఉంటుంది. సారు మాట్లాడాడండి, నారా లోకేష్ గారి కోసం మాట్లాడాడు. ఈ మాటలు విన్నాక ఈ విజయ్ కుమార్ గారు ఎక్కడి నుంచైనా సడన్గా ఆకాశం నుంచి ఇప్పుడే ఊడిపడ్డా, లేదా నిన్న రాత్రి పుట్టాడా అనిపించింది. అంత ఆశ్చర్యంగా మాట్లాడాడండి ఆయన. ఆయన ఏం మాట్లాడాడు చూద్దాం రండి.
అడ్మినిస్ట్రేషన్ ఎలా జరుగుతుంది, ఏ విధంగా ఈ గత సంవత్సర పాలన జరిగింది అనేటువంటి అంశాన్ని ఒకసారి మనం చూస్తే, రాష్ట్రంలో మనం కనిపించే ముఖాలు మూడే. ఒకటి చీఫ్ మినిస్టర్, అది కాకుండా ఇంకో ఇద్దరు మినిస్టర్లు, పంచాయతీరాజ్, ఎన్విరాన్మెంట్, ఫారెస్ట్ మినిస్టర్ ఒక ఆయన, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇంకొక ఆయన. ఈ ముగ్గురు
రాష్ట్రంలో ఈయనకి మూడే మొహాలు కనపడుతున్నాయటండి. సీఎం గారు కనపడుతున్నారట, లోకేష్ గారు కనపడుతున్నారట, పవన్ కళ్యాణ్ గారు కనపడుతున్నారట. మరి ఈ రాష్ట్రంలో మిగిలిన మంత్రులు ఎవరు సార కనిపించట్లేదటండి అసలు. సీనియర్ లీడర్లు అచ్చెన్నాయుడు గారు లాంటి వాళ్ళు సీనియర్ లీడర్లు మంత్రులుగా చాలామంది ఉన్నారు ఇక్కడ. నాదెండ్ల మనోహర్ గారు, అదే జనసేన పార్టీ నుంచి కందుల దుర్గేష్ గారు, టీడీపీ నుంచి అయితే ఇంక మీకు చెప్పక్కర్లేదు ఎలాంటి నాయకులు మంత్రులుగా ఉన్నారు ఇక్కడ. కానీ వాళ్ళు ఎవరు కనపడతలేదట సార్కి, కేవలం మూడే మూడు మొహాలు కనపడుతున్నాయట.
అంటే క్యాబినెట్కి ఫిఫ్టీన్ పర్సెంట్ మించి ఉండకూడదని లిమిటేషన్ ఉంది. హండ్రెడ్ సెవెంటీ ఫైవ్ ఎమ్మెల్యేస్ ఉన్నారు కాబట్టి మనం ఇరవై ఐదు మంది మంత్రులు పెట్టుకోవచ్చు. అప్పర్ లిమిట్ ఉంది, లోయర్ లిమిట్ లేదు. మరి ముగ్గురే ఉన్నప్పుడు అన్ని పోర్ట్ఫోలియోస్ మీ దగ్గర పెట్టుకుని ముగ్గురు పాలించండి. ఇంకా మిగిలిన ఇరవై ఇరవై రెండు ముగ్గురు మినిస్టర్లు ఎందుకు, ఇరవై రెండు మంది మినిస్టర్లు ఎందుకు? ఎక్కడైనా
chandrababu naidu గారు ప్రతి కులాన్ని సాటిస్ఫై చేస్తూ ప్రతి కులం నుంచి, కాపుల నుంచి మంత్రులు ఉన్నారు, బీసీల్లో శెట్టిబలిజల నుంచి, యాదవుల నుంచి, ప్రతి పెద్ద కులం నుంచి కూడా మంత్రులు ఉన్నారు. మాల నుంచి మంత్రులు ఉన్నాడు, మాదిగ నుంచి మంత్రులు ఉన్నాడు. ఇలా అన్ని కులాల్ని ఆయన సమన్వయపరుస్తూ ప్రతి కులానికి కూడా ఒక మంత్రిత్వ శాఖ ఇచ్చాడు ఆయన. అలాంటి పెద్ద ఆయన్ని పట్టుకుని ముగ్గురే కనపడుతున్నారు, ఇక్కడ ఏదో అన్యాయం జరిగిపోతుంది అని మాట్లాడే ఈయన ఈయన ముసుగు నేను పీకెత్తాను, ఆ ముసుగు వెనక అసలు ఏముందో మీరు చూద్దరు. కానీ
ఇండస్ట్రీస్ మినిస్టర్ వెళ్ళి ఫౌండేషన్లు వేయడం, ఎంఓయూలు చేయడం చూసామా ఈ రాష్ట్రంలో? ఎడ్యుకేషన్ మినిస్టర్ వెళ్ళి ఇండస్ట్రీస్ ఫౌండేషన్ వేస్తాడు, ఇండస్ట్రీస్ యొక్క ఎంఓయూలు చేస్తాడు. నీకేం సంబంధం? నీకేం, నీది కాదు కదా అధికారం. నువ్వు చీఫ్
ఇప్పుడు మీరు ఐఏఎస్ ఆఫీసరు, మీరు వైఎస్ఆర్సీపీ కండువ కప్పుకున్నట్టు అడ్డమైన మాటలు మాట్లాడేయకూడదు. ఆయన విద్యాశాఖ మంత్రి మాత్రమే కాదు లోకేష్ గారు, IT శాఖ మంత్రి కూడా. ఆయన IT శాఖ మంత్రి కాబట్టి ఐటీకి సంబంధించిన ఆ పరిశ్రమలు ఏమొచ్చినా కానీ ఎంఓయూలు ఆయన చేస్తాడు. మీకు తెలిసి కూడా మీరు తప్పుదారి పట్టించేద్దాం జనాన్ని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, అది కూడా నేను న్యూట్రల్ మ్యాన్ని, వైసీపీకి నాకు సంబంధం లేదు, నేను ఈ సమాజం కోసం వచ్చిన వాడిని అని మీరు ఇచ్చే బిల్డప్ కాస్త ఎక్కువైంది సార్, కాస్త. కాబట్టి కొంచెం తగ్గించేయండి. ఎందుకంటే తెలిసిపోతున్నారు, మీ వెనకాతలో ఉన్న ఆ నీలి రంగు తెలిసిపోతుంది బయటికి. నీలి రంగు అంటే అంబేద్కర్ నీలి కాదు, వైసీపీ నీలం. వైసీపీ నీలం బయటపడిపోతుందండి. మీరేమో ఎంతో కష్టపడి మేనేజ్ చేసుకొస్తున్నారు, మీరు కానీ హర్ష కుమార్ గారు కానీ ఆ జాడ బ్రీడ్ గారు కానీ మేనేజ్ చేసుకొస్తున్నారు. వైసీపీకి ఏం సంబంధం లేనట్టు, కేవలం దళితులను ఉద్ధరించడానికే మీరు చిన్నప్పటి నుంచి దళితుల కోసం పుట్టి ఉద్యమాలు చేసినట్టు ఏదో బిల్డప్ ఇస్తున్నారు కదా, ఇవ్వండి, బాగుంది. ఎంతో కొంతమంది నమ్ముతారు, అమాయకులు నమ్ముతారు. కానీ మీరు ఎలాంటి మాటలు మాట్లాడితే ఆ ముసుగు ఊడిపోతుంది. ముసుగు ఊడిపోతే మన బండారం బట్టబయలు అయిపోద్దండి.
కొడుకైతే ఏ పోర్ట్ఫోలియోలో నువ్వు చేయొచ్చా? ఏ పనైనా నువ్వు తీసుకోవచ్చా? You are insulting the industries minister. In his absence you are you are doing
వేరే మినిస్టర్ గారికి అవమానం జరిగిందని సార్ వచ్చి మాట్లాడుతున్నారు. ఏ మినిస్టర్ గారైనా చెప్పారు అలాగే? ఇదిగోండి నా నా పరిధిలోకి పలానా లోకేష్ గారు లేకపోతే పలానా పవన్ కళ్యాణ్ గారు వచ్చేసారు, నాకు ఇబ్బందిగా ఉంటుందని ఎవరైనా మీతో చెప్పారా? వాళ్ళకి లేని బాధ మీకేంటండి? వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందో, వాళ్ళకి ఎంత గుర్తింపిస్తుందో పార్టీ, కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా మంత్రి పదవులు ఇచ్చి ఎంత గౌరవించిందో వాళ్ళకి తెలుసు. మీకెందుకు మధ్యలో బాధ? పుల్లారావు గారు తయారయ్యారు ఎందుకు? ఈ పుల్లలు పెట్టే పని ఎందుకండి మీకు?
the foundation, you are undertaking M O Us. ఇది అతిక్రమణ కాదా? ఓకే, మీ ఆయన ముఖ్యమంత్రి అయితే అన్ని అన్ని పోర్ట్ఫోలియో తీసుకో. ఆ
ఆయన మాటలను మీరు గమనిస్తే లోకేష్ గారు ఆయన మంత్రిగా బాధ్యతలు చే చేపట్టిన తర్వాత ఇండస్ట్రీస్ అంటే ఎక్కువ పరిశ్రమలకి ఎంఓయూలు చేస్తున్నారు, అంటే ఎక్కువ పరిశ్రమలు తీసుకొస్తున్నారని ఆయన ఒప్పుకున్నాడు. కానీ ఆయన పెట్టకూడదు అంటే సంతకం వేరే వాళ్ళు పెడితే ఈయనకి హ్యాపీ, ఈయన పెట్టకూడదు అంటే రాష్ట్రానికి ఎన్నో ఎంఓయూలు వస్తాయి, ఎన్నో ఇండస్ట్రీలు వస్తాయని ఒప్పుకున్నాడు. అవి కూడా పెద్ద ఇంపార్టెంట్ కాదంట. ఆ సంతకం మీరు ఎందుకు పెడుతున్నారు? ఆ సంతకం పలానా వాడు పెడితే నాకు ఇష్టం, పలానా వాడు పెట్టకపోతే నాకు ఆ ఇండస్ట్రీలే వద్దు. ఏం ప్రచారం చేస్తున్నారండి జగన్మోహన్ రెడ్డి గారు? భలే క్యారెక్టర్లు ఎన్నుకున్నారు మీరు కూడా.
స్వేచ్ఛ నీకుంది కదా, ఆ అవకాశం నీకుంది కదా.
ఒక పదిహేను నీ దగ్గర పెట్టుకో, లేకపోతే ఇరవై నీ దగ్గర పెట్టుకో, ఎవరు కాదన్నారు? డెమోక్రసీ ఎలా చేస్తుంది కదా. ముగ్గురే మంత్రులు పెట్టుకోవడానికి ఎలా చేస్తుంది, ఇరవై ఐదు నుంచి పెట్టుకోవడానికి అవకాశం లేదు. అంటే వీళ్ళందరూ డమ్మీస్, వీళ్ళందరూ నోరు లేని వారు. అంటే స్లేవరీ అనేది ఏ స్థాయిలోనైనా ఉంటుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం. మిగిలినటువంటి మంత్రులు కేవలం అలంకారమైనటువంటి పదవులను నిర్వర్తిస్తున్నారు. వారికి ఎవరికి కూడా నిర్ణయం చేసే స్వేచ్ఛ లేదు, డెసిషన్ మేకింగ్ పవర్ లేదు. ఓన్లీ పొలిటికల్ గా వారికి, వారి కుటుంబానికి, వారి చుట్టూ ఉన్నటువంటి సెక్యూరిటీ, వాళ్ళకి ఒక సెక్యూరిటీ, ఒక ఎస్కార్ట్, ఆ రకమైనటువంటి హంగులు ఆర్భటాలు అనుభవించడం తప్ప they cannot take any decision. So నిర్ణయము చేయలేని అధికారం ఉండినేమి మండినేమి, ఎందుకోసం అది?
చాలా అంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అంటే ఇప్పుడే జస్ట్ ఈయన అంతరిక్షం నుంచి ఊడిపడినట్టున్నాడు, పాపం ఇక్కడ పరిస్థితులే తెలియవు ఆయనకి. అయితే ఆయన ఏమన్నాడు అంటే, గౌరవనీయులైన మంత్రివర్యుల్ని డమ్మీలు అంటున్నాడు, స్లావరీ అంటున్నాడు, అంటే బానిసలు అంటున్నాడు. మరి ఒక బాధ్యత గల ఐఏఎస్ ఆఫీసరు ఇప్పుడు అధికారంలో ఉన్న మంత్రుల గురించి అలా మాట్లాడకూడదనే మినిమం ఆ జ్ఞానం కూడా ఈయనలో కనపడలేదు నాకు. ఎందుకు చెప్తున్నాను ఇదంటే, ఇప్పుడు ముగ్గురు మంత్రులు కనపడుతున్నారు అన్నాడు. ఇప్పుడు మరి పోయిన గవర్నమెంట్లో, జగన్ గారి గవర్నమెంట్లో ఎంతమంది కనిపించారు చెప్పలేదు మీరు. జగన్ గారి గవర్నమెంట్లో మీరు పనిచేశారు కదా. ఇక్కడ ఒకవేళ మీ మాటే కరెక్ట్ అనుకున్నా కూడా ఒక సీఎం గారు, ఒక IT minister గారు, ఒక పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కనీసం కనపడుతున్నారని నువ్వు అని ఒప్పుకున్నావు. కానీ అక్కడ ఎవరు కనపడేవారు వైసీపీలో ఉన్నప్పుడు? ఎవరు చూసినా సజ్జల రామకృష్ణారెడ్డి గారే. హోమ్ మినిస్టర్ ఆవిడ పెట్టాలి ఏది ప్రెస్ మీట్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడేస్తారు. ఇండస్ట్రీస్ మినిస్టర్ పెట్టాలంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పంచాయతీరాజ్ పెట్టాలంటే సకల శాఖ మంత్రిగా పేరు తెచ్చుకున్నాడు. అలాగే విజయసాయి రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, వీళ్ళు అసలు మంత్రులే కాదు. మంత్రులు కానోళ్ళు మంత్రులు అందరినీ పక్కన పెడితే విజయ్ కుమార్ గారికి చాలా హ్యాపీగా ఉంది ఆ రోజు. అబ్బా ఆయన ఎంత ఎలా పొగిడేవాడు అనుకున్నారో పోయిన గవర్నమెంట్ని. కానీ వేళ వచ్చి ఇన్ని ఎంఓయూలు జరుగుతున్నాయి, ఇన్ని ఇండస్ట్రీలు వస్తున్నాయని ఆయన నోటితోనే చెప్తూ కూడా అందులో ఏదన్నా ఇప్పుడు కోడిగుడ్డు మీద ఏకలు పెట్టడానికి అవకాశం ఉందేమో, ఇప్పుడు లోకేష్ గారు అన్ని అన్నిటిలోనూ జోక్యం చేసుకుంటున్నారేమో. లోకేష్ గారు ఈ రాష్ట్ర భవిష్యత్తు, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు విజయ్ కుమార్ గారు. మీలాంటి వాళ్ళు ఎంత కింద మీద పడి ఇదైనా, జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఎంత తోలు బొమ్మలాటలాగా తోలు బొమ్మలాగా ఆడించినా ఏమీ చేయలేరు. కాగల కార్యం గంధర్వులనే నెరవేరుస్తారు అన్నట్టు లోకేష్ గారు ఖచ్చితంగా భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు ఆయనే. అయితే మరి ఈయన ఇంతలా చెప్తున్నాడు కదా, మరి గత ప్రభుత్వంలో ఎంత ఎంత గొప్పగా మాట్లాడేసి ఉంటాడు. ఇక్కడ డైరెక్ట్ ఇన్ని వర్గాల మంత్రులు వచ్చి వాళ్ళందరూ కూడా వాళ్ళ శాఖలు నిర్వహిస్తున్నప్పుడే ఈయన ఇంతలా మాట్లాడాడంటే గతంలో అసలు అసలు ఏమీ లేదు, పరిపాలన లేదు. ఒక సీఎం గారు, ఒక వాలంటీరు, పైన సీఎం కింద వాలంటీర్, మధ్యలో ఇంకెవరు లేరు. మరి అలాంటప్పుడు ఈయన ఎంత ఎంత ఘోరంగా ఫైట్ చేసి ఉండాలి వాళ్ళ మీద. ఏం చేశాడు చూద్దారండి. అసలు ఫస్ట్ అయితే ఒకసారి తమ్ముళ్ళు చూడండి, దేవుని బిడ్డ జగన్. ఇది ఈ ఈ ఐఏఎస్ ఆఫీసర్ గారు మాట్లాడింది. ఏమండి, ప్రగతిలో ఏపీ నెంబర్ వన్ ఈయన మాట్లాడిందే. ఇది ప్రతీకార పాలన సర్కారుపై విరుచుకుపడ్డ విజయ్ కుమార్. ఎవరి మీదండి? chandrababu naidu గారి మీద, లోకేష్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద. జగన్ కోసం పాట పాడిన municipal commissioner Vijay Kumar. Just ఈ తమ్నైల్ చూస్తే అర్థమైపోద్ది దీని బ్యాక్గ్రౌండ్ ఏంటనేది. మీకు వైసీపీ అంటే ఇష్టం ఉండొచ్చు, తప్పలేదు. వైసీపీ ఇష్టం ఉన్నప్పుడు వైసీపీలో జాయిన్ అయిపోయి వైసీపీ కార్యకర్తగా మాట్లాడొచ్చు కదా ఇవన్నీ. ఈ దొంగ నాటకాలు ఎందుకు అంటాను నేను. ఇప్పుడు నేను వైసీపీ మీద ఫైట్ చేశానండి. ఇక్కడ దళితుల్ని చంపేస్తున్నారని, శవాలు డెడ్ బాడీలు డోర్ డెలివరీ చేస్తున్నారని, పోలీస్ స్టేషన్లో శిరోమండనాలు చేస్తున్నారని, ఎక్కడ పడితే అక్కడ చంపి పారేయటం, దళిత పథకాలు రద్దు చేయటం, అంబేద్కర్ గారి పేరు విధి పథకాలు కొన్న అంబేద్కర్ గారి పేరు తీసి పారేయటం, ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వ ఇవ్వకపోవటం, ఇవన్నీ నాకు అన్యాయం అనిపించింది. అరే అణగారిన వర్గాలకు అన్యాయం జరుగుతుంది అనిపించింది అని మేము పోరాడాను. పోరాడిన తర్వాత పోరాడు పోరాడు ఎలక్షన్ దగ్గరికి వచ్చిన తర్వాత అవును మా ఓట్లన్నీ ఖచ్చితంగా ఏదో పార్టీకి అనుకూలంగా ఉండాలి, జగన్ గారికి వ్యతిరేకంగా ఉండాలనుకున్నాను. తెలుగుదేశం పార్టీ కండువా ధైర్యంగా కప్పుకున్నాను. ధైర్యంగా chandrababu naidu గారి సమక్షంలో నేను జాయిన్ అయ్యాను. ఆయన నన్ను అధికార ప్రతినిధి చేశాడు. అప్పటి నుంచి నేను ఆ పార్టీ గురించి పనిచేస్తున్నాను. నేను మీలాంటి వాళ్ళు ఎవరైనా ఇలా మాడుతుంటే అడ్డుకుంటున్నాను. కానీ మీరు ఎందుకు జాయిన్ అవ్వరు? ఎందుకు దొంగ నాటకాలు? వైసీపీ అంటే మాకు సంబంధం లేదన్నట్టు ఎందుకు ఈ బిల్డప్లు ఎందుకు? ఆయన జగన్మోహన్ రెడ్డి గారు దేవుని కుమారుడు అటండి. ఏంటి, సుచరిత గారు హోమ్ మినిస్టర్ చేశారు, వనిత గారు హోమ్ మినిస్టర్ చేశారు. కనీసం వాళ్ళు ఎప్పుడూ ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. ఎక్కడైనా అన్యాయం జరిగితే కనీసం వాళ్ళు ఎక్కడ కనపడలేదు. అసలు ఆ ప్రభుత్వంలో మంత్రులు అన్నవాడు ఎవడు కనపడలేదు. ఏ మంత్రి ఎప్పుడు ఉంటాడో తెలిసేవాడు కాదు. ఈ సంవత్సరం ఈ మంత్రి అయిపోయాడు, రెండో మంత్రి వచ్చాడు అనేవారు, మళ్ళీ ఆ మంత్రి పోయాడు, మళ్ళీ మూడో మంత్రి వచ్చాడు అనేవారు. ఏదో నాటకాల్లో ఉంటుంది, మొదటి కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు, అలా ఉండేవారు మంత్రులు. గతంలో మంత్రి ఒకసారి వచ్చాడంటే ఐదు సంవత్సరాలు ఆయనే ఉండేవాడు. ఒకవేళ జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ అడిగితే ఆ మంత్రి పేరు రాసేవారు. ఇక్కడ ఏ మంత్రి ఉన్నాడో ఎవరికి తెలియదు. ఒకటే మంత్రి ముఖ్యమంత్రి, ఆ తర్వాత వాలంటీర్. అలా ఉన్న ప్రభుత్వాన్ని తెగపొగేసిన ఇదే విజయ్ కుమార్ గారికి ఇంత చక్కగా రాజ్యాంగబద్ధంగా జరుగుతున్న పరిపాలనని మరి ఇలా మాట్లాడాలని ఎలా కనిపించిందండి?
చరిత్రలో తొలి చక్రవర్తి ఎవరు? అశోక. అశోకకి ఒక బిరుదు ఉంది, దాని పేరు దేవనం ప్రియ. దేవనం ప్రియ అంటే బిలవెడ్ ఆఫ్ గాడ్స్, అంటే దేవుడికి ప్రియమైనటువంటి వ్యక్తి అని. ఎందుకు అతను దేవుడికి ప్రియమైన వ్యక్తిగా అయ్యాడంటే, ఎన్నో యుద్ధాలు చేసి చివరిగా కళింగ యుద్ధం చేస్తున్నప్పుడు ఒకనొక రోజు రాత్రి బయటకు వచ్చి చూస్తే మనుషులందరూ ప్రాణాలు కోల్పోయి రక్తం ఏరులా పారటం చూసి చలించి ఆ రోజు ఒక నిర్ణయం చేసుకున్నాడు అతను. ఏమిటంటే, రక్తాన్ని చిందించి రాజ్యాలు గెలుచుకునే దానికి ఒక స్వస్తి చెప్పి మానవ హృదయాలను గెలుచుకుని ధర్మపాలన
అశోకుడి గురించి చెప్పుకోతున్నాడండి. చరిత్రలో ఆయనకంటూ కొన్ని కొన్ని పేజీలు ఉన్నాయి. అలాంటి అశోకుడు చరిత్ర చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఈయన హిస్టరీ స్టూడెంట్ కాబట్టి ఈయన ఐఏఎస్ చదివేటప్పుడు హిస్టరీ అంతా చదువుతాడు. కానీ అశోకుడిని ఎవరితో పోల్చాడు అనేదే ఇక్కడ అద్భుతమైన జోక్. ఆ జోక్ ఏంటో మీరు కూడా చూద్దరండి.
చేయటానికి ప్రారంభిస్తాను అని ఒక నిర్ణయం తీసుకున్నాడు. మానవ జాతి సంక్షేమం, యానిమల్ వెల్ఫేర్, రోడ్లు, రోడ్లు పక్కన చెట్లు, షెల్టర్స్, ధర్మ పరిపాలన అనేది ఆ రోజు అతను చేశాడు. అయితే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ తెచ్చుకున్నటువంటి ఒక ముఖ్యమంత్రి పదే పదే ఒకే మాట చెప్పేవారు, దేవుడు దయదలిస్తే, దేవుడు ఆశీర్వదిస్తే, మన ప్రభుత్వం వస్తే అని పదే పదే అన్నారు. ఇన్ని లక్షల కుటుంబాలలో, ఇన్ని లక్షల నిరుద్యోగులలో వారి కళ్ళల్లో ఆనందాన్ని చూడాలనే మనసు నీకున్నప్పుడు దేవుడు నిన్ను ఎందుకు ఆశీర్వదించకుండా ఉంటాడు? దేవుని ఆశీర్వాదం విరివిగా నీకు ఎందుకు దొరకకుండా ఉంటాయి? అశోకుడు దేవుని దేవనంప్రియ అయితే ఈ ముఖ్యమంత్రి దేవుని బిడ్డ. కాబట్టి నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావో.
నిజం చెప్పాలంటే ఆ సమయంలో వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు, వైసీపీ అధికార ప్రతినిధులు, వైసీపీ కార్యకర్తలు కూడా ఈ స్థాయి భజన చేయలేదు. వాళ్ళు కూడా కుళ్ళుకున్నారు ఈయన చూసి, ఇదేంటి మేమే పెద్ద భజన బృందం అనుకుంటే, మేమే పెద్ద బోళగాళ్ళం అనుకుంటే మాకన్నా బోళగాళ్ళ ఉన్నాడు ఇతనండి. దేవుని కుమారుడట ఆయన. అందరూ చక్కగా చల్లగుండాలని కోరుకున్నాడట. ఆ విషయం మరి కోరుకున్నాడా లేదని సునీతారెడ్డి గారిని అడిగితే చెప్తారు, వైఎస్ సునీతారెడ్డి గారిని, షర్మిలారెడ్డి గారిని అడిగితే చెప్తారు, లేకపోతే విజయమ్మ గారిని అడిగితే చెప్తారు. కానీ ఈయన ఈ స్థాయి భజన చేసే వ్యక్తి మరి ఖచ్చితంగా వైసీపీలో ఉంటాడు అనుకున్నాం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ఈయన వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని నేను పాదయాత్ర చేస్తాను అన్నాడు. ఓకే, వైసీపీకి అనుకూలంగా చేసుకుంటున్నాడు. వైసీపీకి అనుకూలంగా తన కులాన్ని కులం చూపించో లేకపోతే మరోటి చూపించో జనాన్ని సమీకరించాలనుకున్నాడని అనుకున్నాం అందరం. కానీ ప్రత్యేకంగా ఒక పార్టీ పెట్టి ఆ పార్టీ నాయకుడిగా వైసీపీకి సపోర్ట్ చేయటం ఇదేం బ్రిడ్జ్ కోర్సు? ఏం బ్రిడ్జ్ కోర్సు అండి ఇది? ఆ జాడా బ్రిడ్జ్ గాడు ఒక పార్టీ పెట్టాడు, హర్షాన్ని మొన్నటిదాకా ఒక పార్టీ పెడతానన్నాడు. పార్టీ పెట్టడం జగన్ గారు పోనీ ఒకవేళ జగన్ గారు సపోర్ట్ చేసుకోండి, నేను వద్దంటలే, ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ ఎందుకు చేస్తున్నారు? అరే ఆ రోజుల్లో ఇప్పుడు ఈవేళ మీరు అంబేద్కర్ గారి గురించి, దళితుల గురించి, క్రిస్టియన్ల గురించి తెగ లెక్చర్లు ఇచ్చేస్తున్నారు వీళ్ళ ముగ్గురు కూడా. మరి వైసీపీ హయాంలో జరిగిన ఒక్క అన్యాయం మీద కూడా ఎందుకు మాట్లాడలేదు వీళ్ళు? ఎందుకు ఈ దొంగ నాటకాలు ఎందుకు?
మీరు ఎలాంటి దొంగ నాటకాలు ఆడటం వల్ల మీ వెనకాతలు ఉన్న ఇప్పుడు మీరు కుల నాయకులుగా మీరు ఆ కులం నుంచి వచ్చిన నాయకులు ఆఫీసర్లు అని చెప్పి మీరు ఇచ్చే బిల్డప్కి ఆ కులానికి అవమానం అవుతుంది కదా. ఆ కులాన్ని పార్టీలు కూడా నమ్మే పరిస్థితి లేకుండా పోతుంది కదా. అరే రే ఈ కులంలో ఉన్న కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళు టూ ఫోర్గా యాక్ట్ చేస్తూ ఉంటారు, అటు ఇటు ఉన్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటారు, లేకపోతే న్యూట్రల్గా ఉన్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ కులాన్నే నమ్మొద్దని చెప్పి ఆ కులంలో ఎంతోమంది నిజాయితీ పరులు ఉన్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనే ఎంతో గొప్ప నాయకులు ఉన్నారు ఆ కులం నుంచి. ఎందుకే మీరు కులాన్ని చేడి తీసుకొస్తున్నారు కేవలం మీ స్వార్థ ప్రయోజనాల కోసం? నేను ఒకటే చెప్తాను, మీరు కానీ విజయ్ కుమార్ గారు, మీరు కానీ హర్ష కుమార్ గారు కానీ ఆ జాడా బ్రీడ్ గారు కానీ శుభ్రంగా వెళ్ళి వైసీపీ కండువాలు వేసుకోండి. వైసీపీ కండువాలు వేసుకుని వైసీపీ నుంచి మాట్లాడండి. మళ్ళీ సిగ్గు, వైసీపీ కండువా వేసుకుంటారే. మొన్న అప్పుడు డెడ్ బాడీ డోర్ డెలివరీ గురించో, లేకపోతే శిరోమండనం గురించో, లేకపోతే మా డాక్టర్ సుధాకర్ గారిని చంపిన దాని గురించో మళ్ళీ జనం అందరూ దళితులు అడుగుతారు మమ్మల్ని, సిగ్గేస్తుంది మాకు, మా మొహాల మీద ఉమ్ములేస్తారు, మాకు సిగ్గేస్తుంది అని బాధ. అందుకని ఈ దొంగ నాటకాల వేరే పార్టీ పెట్టినట్టు లోకేష్ గారిని, chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ ముగ్గురే కనపడుతున్నారట. గత ప్రభుత్వంలోనట మొత్తం ధర్మం యొక్క నాలుగు పాదాల మీద నడిచేసిందట. ఎందుకండి ఇలాంటి మాటలు? ఎందుకు విలువ పోగొట్టేసుకుంటున్నారు కదా జనంలో. ఫస్ట్ టైం మేము నేను మీకు మీ గురించి మాట్లాడ్డాం. అదండి విజయ్ కుమార్ గారి పరిస్థితి. ఇంకా ఉన్న వీడియోలు ఆయన జగన్ గారికి అనుకూలంగా